ఇప్పుడు కేటీఆర్ గురించి రెండు మాటలు ఏమనుకోవద్దు. కేటీఆర్ ఈడ కనబడుతున్నాడు మనకు. ఆదానితో ఒప్పందాన్ని రద్దు చేయాలి, స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చిన వంద కోట్లు వెనక్కి ఇచ్చేయాలి. ఈ ఈ K T R, you are smart, you know English, you can speak beautiful, wonderful and tremendous and ఏదైనా చెప్పు, fluent in English, we know very well because your father your father gave you, they made you send you to universities and you got knowledge, no no doubt about it. But but before talking and before analyzing something, we should have common sense. Education is different, common sense is difference. Before talking on anything we should use common sense అని నేను చెప్తా. అయితే ఆదానితో ఒప్పందాన్ని ఒప్పందాలన్నీ రద్దు చేయాలి, స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి వంద కోట్లు వెనక్కి ఇచ్చేయాలి, కాంగ్రెస్ హైకమాండ్కు తెలియకుండానే ఇక్కడ ఒప్పందాలు జరిగినా జరిగినాయా అని చెప్పి కేటీఆర్ అడిగింది. నేనేమన్నా అంటే స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు, నేనేమన్నా అంటే ఏమి ఆదాని నరేంద్ర మోడీ లేకుంటే కేసీఆర్ నువ్వు ఏమైనా నాగలిదున్ని పీకి సంపాదించిరా వాపసు ఈయనకే? ఎవనబ్బ సొమ్మురా ఈయనకే? వాళ్ళు దొంగలే. ఒక ఇంట్లో దొంగ, ఇప్పుడు కేటీఆర్ ఏమంటుడంటే ఒక ఇంట్లో దొంగలు దొంగలు వాడు ఎత్తుకొచ్చిర్రు, ఆ దొంగ నీ తాన నీకు నీకు సాయం చేసిండు, ఆ దొంగ పైసలు దొంగకి ఇచ్చే అంటున్నాడు ఈయన. వాడే పెద్ద దొంగ, అది ప్రజల సంపద. వంద కోట్లు కాడ లక్ష కోట్లు ఇచ్చినా వానికి వెనకకి ఇయ్యము, ఇది ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము. ఏ గాడి కొడుకు ఈ దేశంలో తిన్నా ప్రజలను ముంచే దొంగదారులే, దొడ్డిదారులే. మీరంతా పీకుడుగాళ్ళైనా లేకపోతే కోటీశ్వరులైనా మీరు పెద్ద దొంగలే. ఆదాని ఇప్పుడు రేవంత్ రెడ్డి పిచ్చోడని ఈ సన్నాసులు అనుకుంటారు. హైకమాండ్కి తెలిసినా రాహుల్ గాంధీకి తెలిసినా ఆదాని అంబానీలను మోడీని చీల్చి చెండాల్సం, ప్రజల మీద నిలబెడతాం, బట్టలు ఇప్పి నిలబెడతాం. కానీ వాళ్ళు పెట్టుబడులు పెడితే పెట్టించుకుంటాం, అది ప్రజల సొమ్ము, ప్రజలకు చెందాలే. కానీ దొంగల సొమ్ము మేము వద్దని మేము అనము. తెలుసుకో కేటీఆర్, తెలుసుకో. ఏంటంటే పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్ల రూపాయల రైట్ ఆఫ్ చేసినప్పుడు రైట్ ఆఫ్ చేసినప్పుడు ఎవనబ్బ సొమ్మా డబ్బు? వాని పైసలు ఎన్నికేమని నీకే నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? దొంగతాన దొంగతాన ఎన్నో కొన్ని ప్రజలకు ఇప్పిస్తే తప్ప. అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ తొత్తాయని అనుకుంటున్నావా, ఆయనకి బానిస అయ్యని అనుకుంటున్నావా? రేపు సందర్భం వచ్చినప్పుడు అగ్గి పిడిగైమంటాడు రేవంత్ రెడ్డి. ఆదాయాన్ని వదిలిపెట్టేది లేదు, అంబానీని వదిలిపెట్టేది లేదు, నరేంద్ర మోడీని వదిలిపెట్టేది లేదు. పెట్టుబడులు పెట్టేసడం ఆపేది లేదు. బరాబర్ పెట్టుబడులు పెట్టిస్తాం, వాళ్ళ తాన పైసలు కక్కిస్తాం, అవకాశం వస్తే కక్కిస్తాం, ప్రజలకు ఇస్తాం, దాని తర్వాత వాళ్ళ తాట తీస్తాం.
ఇది బాధ్యతాయుతమైనటువంటి వాళ్ళ పైసలు తెలివి లేని సన్నాసులు, ఆయన పైసలు ఆయనకి ఇవ్వాలంటే చెప్తున్నాడు. ఈయన తెలివివంతుడు, అచ్చమైన తెలివివంతుడు. హైకమాండ్ తెలియకుండా హైకమాండ్కి తెలిసే జరుగుతుంది. పైసలు ప్రజలకు రావాలి, వాళ్ళ తాన ఉన్న డబ్బు ప్రజల కాడికి రావాలి, వాపసు ఇవ్వాలన్నట. ఈ చూడు ఎట్లుంది, ఈ ఇది బాగుంది. కాంగ్రెస్ హైకమాండ్కు తెలియకుండానే ఒప్పందాలు జరిగిన ఏమైనా తెలిగినా తెలియకున్నా ప్రజలకు మేలు జరుగుతుందంటే పని చేస్తాం. దొంగల దొంగల సొమ్ము నేను చెప్పినా కదా ఇప్పటికే, ప్రజలకు మేలు జరగాలి, పని చేస్తాం. వాడు వాడి ఇంట్లోకి వెళ్ళి తీసుకురాలి, వాడు కష్టపడి తీసుకురాలి, మొత్తం దొంగదారి దొడ్డిదారి సొమ్మే. ఆ సొమ్ము వంద కోట్లే కాదు, ఎన్ని కోట్లు వాడిచ్చినా తీసుకుంటాం, కానీ వాపసు ఇయ్యం. ప్రజలను బాగుపరిచేది మా బాధ్యత, గుర్తుపెట్టుకో కేటీఆర్. అయితే రెండోది, ఇక్కడ కేటీఆర్ సన్నిహితులు మా మాతో టచ్లో ఉన్నారు, అంతేనా? త్వరలో కాంగ్రెస్లోకి మరిన్ని చేరికలు మహేష్ గౌడ్. అయిపోయాయి, కథం అయిపోయింది. అలా పని. ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు చూసి పార్టీలోకి వస్తున్నారు. ఆదానిని వెంటనే అరెస్ట్ చేయాలి. నెక్స్ట్ జేపీసీ వేసి నిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ఆదాని అరెస్ట్ అయితే మోదీ రాజీనామా చేయక తప్పదు ఖచ్చితంగా. మోదీ ఎంత ఏతులు పడ్డాడో దేశం మీద తూతూ తూతూ కాకరి చూస్తారు మోదీ మోడీని. దేశాన్ని ముంచడానికి నా వీడియోలు చూడండి మోదీ మీద. ఈ ఈ మోడీ తోపతాసి రోడ్డు కులాల పేరు మతాల పేరు చెప్పి అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడే చెప్పిన చాలా ప్రమాదకారి అని, ఈ దేశాన్ని ముంచుతున్నాడని, ఇవాళ పేదల యంగ్స్టర్స్ అంతా నిర్వీర్యం అయిపోవడానికి యూత్ను మొత్తం ఆగం చేసి యువత భవిష్యత్తును నాశనం చేసినటువంటి ఏకైక ప్రధాని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ. ఇలాంటి వ్యక్తి చివరికి చీటర్గానే మిగిలిపోతారు తప్ప ఏం మిగలదు ఇక్కడ. వేసి నిగ్గు తేల్చాలి. మోదీ రాజీనామా, మోదీని జైల్లో పెట్టాలి, నరేంద్ర మోడీని జైల్లో పెట్టాలి. మోడీ రాజీనామా చేయక తప్పదు. స్కిల్ స్కిల్ వర్సిటీకి ఆదాని వంద కోట్లు ఇచ్చారు, కేటీఆర్ ఇచ్చినా తీసుకుంటామన్నటువంటి పీసీ చెప్పు. ఏం చెప్పినావన్న మహేష్ అన్న, కరెక్ట్ ఇది. అది గొర్రె గొర్రె కేటీఆర్ అది అట్లే మాట్లాడుతుంది.